ఎటు పోతున్నాడు మాలగాడు? జేజకాడికా? పార్వేట ఎటు పోతున్నాడు రా?
తీసుకుంటా
ఎప్పుడే
ఆడ మేము అటువేనమా దివ్య తీసుకుంటున్నాడు.
పార్వేటకు పోతున్నాం, జేజకాడికి పోతున్నాం కదా. జేజ అను, జేజ హాయ్ అను, హాయ్ హాయ్ జేజ. తాతగా జేజ, జేజ అంటే తాత అంటది పిచ్చి.
చెప్పిందంట.
నమస్తే వాళ్ళ అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. కళ్యాణం జరిగిన నాలుగో రోజు ఆదివారం కళ్యాణం జరిగింది. సోమ, మంగళ, బుధవారం. ఈరోజు బుధవారం నాడు ఈ పార్వేట అనేది చేస్తారు. పార్వే నాలుగో రోజు పార్వేట అంటే స్వామివారిని అమ్మవారిని ఊరి ఊరి అవతల ఉన్న ఒక చింత చెట్టు దగ్గర తీసుకెళ్ళి అక్కడ పూజ గంట దాచి పెట్టొస్తారు అన్నట్టు. నైటే వెళ్ళి, నైట్ అంటే ఆఫ్టర్నూన్ అట్లా టైంలో వెళ్ళి గంట దాచి పెట్టొస్తారు ఎవరైనా. దాన్ని ఈ స్వాములు ఉంటారు కదా, మాల వేసుకున్న వాళ్ళు వెళ్ళి దొరకబడతారు. ఎవరికి దొరికితే వాళ్ళకి తీసుకొచ్చి పూజ చేస్తారు అన్నట్టు. ఎందుకు ఇట్లా స్వామిని ఊరేగిస్తారు అనేది ఒక కథ ఉంటుంది. ఆ కథ అయితే నాకు అంటే చాలాసార్లు విన్నా, కాకపోతే నాకు క్లియర్గా తెలియదు. మంచి బాక్సులతోనైతే మేము ఎప్పుడైనా ఊరేగించి తీసుకెళ్తారు. మధ్య మధ్యలో ఒక దగ్గర ఆగుతారు. ఈ అందరూ నార్మల్గా అందరూ అమ్మవారిని ఆడవాళ్ళు స్వామివారిని మగవాళ్ళు మోస్తారు అన్నట్టు. కొందరు అటు కొందరు ఇటు కొందరు కాసేపు అయినా మోస్తూ ఉంటారు. అక్కడక్కడ మేమైతే మా పవ్వి ఉన్ను మా పొట్టిది కాసేపు మోసిర్రు. నేను కాస్త వెనకాల నిల్చుకుని వాళ్ళ వెనకాల వెళ్ళుకుంటూ వీడియో తీసిన. దగ్గర మెల్లమెల్లగా స్లోగానే, ఎప్పుడైనా స్లోగా వెళ్తుండే, కాకపోతే ఈసారి తొందర తొందరనే వెళ్ళారు ఎందుకో మరి. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినరు. అక్కడ చెట్టు దగ్గర box light open box light ఉంటుంది డీజేది, పక్క ఇటు పెట్టి ఓపెన్ చేసి అక్కడ స్వామివారిని చింత చెట్టు కింద పక్క పక్కకు పెట్టి పూజ చేస్తారు అన్నట్టు. కూర్చొని వాళ్ళు పోర్రట. గడ కూర్చుందా బారే ముందట. గో చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
నందన గోవింద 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 గోకుల నందన గోవింద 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 హరి గోవింద గోవింద రాజా గోవింద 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 గోవింద. మహద్య.
కోపంగా అంటారట. అందుకు అలిగి మెల్లగా వస్తాడట, పక్కకు చెట్టు చాటు నుంచి వస్తాడట. చెట్టు చాటు నుంచి వచ్చి తిలువేరు అమ్మ తిలువ తీయ తిరుమంగయ తిరుమంగయాల్వారు అనే అమ్మ అమ్మవారిని చూస్తారట. మెల్లగా తొంగి తొంగి చూస్తుంటే ఆ ఇక్కడికి వచ్చింది మా నాథని అని అమ్మవారు అనుకుంటారు. దానికి అనుకున్నప్పుడు ఈ చెట్టు మీదకి ఎక్కినప్పుడు ఆ నా గంట కనబడతలేదు స్వామి, నా గంట ద నా గంట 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 నుంచి కనబడతలేదని అడుగుతాడు. అడిగినప్పుడు స్వామి ఏం చెప్తాడంటే, నేను వెతికి పెడతా దేవి అని చెప్తాడు. దానికి అమ్మవారు ఏం చేస్తుందంటే మట్టెలు చూపెడతాడు. మట్టెలు చూపెడతాడట. మట్టెలు తీయాలి. మట్టెలు తీస్తే ఆ గంట కిందికి వస్తుంది. ఆ మట్టెలు తీయడానికి స్వామి ఏం చేస్తాడంటే తన పెదవులతోని తన నోరుతోని మట్టెల్ని తీస్తాడు. తీసినాక ఆ గంట దానిచ్చేమని గాలిలో కిందికి వస్తుంది. కిందికి వచ్చినాక దానికి షోడశోపచార పూజ చేసి ఆ తిరువేరు ఆ అలవారు అలవారును ఇంత వచ్చి బొట్టు పెట్టి స్వామివారే డైరెక్ట్ డైరెక్ట్ వచ్చి బొట్టు పెట్టించి ఇంత కొబ్బరికాయ కొట్టించి దండం పెట్టిస్తాడు. దీని కథ విధానం ఏంటంటే ఇది సంగతి.
పార్వేట కథ ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే like, share and subscribe to my channel.